హలో, మా కుమరం భీము జిల్లా కెరమెరి మండల్, మా గ్రామ పంచాయతీ పెద్ద సాకడ. నా బీఆర్ఎస్ పార్టీ గెలిపించి పబ్లిక్ పెంచే పబ్లిక్ ధన్యవాదాలు.
కెరమెరి మండల్, సాకడ గ్రామ పంచాయతీ. మా మా నాన్న తుంరం లచ్చు. సాకడ గ్రామ పంచాయతీ ప్రజలకు గెలిపించినందుకు ధన్యవాదాలు. అలాగే మా ఊర్లో గ్రామ పంచాయతీ ఇంకా కంప్లీట్ కాలే, అది ఇంకా కంప్లీట్ చేస్తాం. ఇంకా సీసీ రోడ్లు, లైట్లు, ఇంకా డ్రైనేజ్.
ఇందిరమ్మ ఇల్లు విషయంలో?
ఇందిరమ్మ ఇల్లు ఇంకా రాలే, అది తప్పకుండా చేపిస్తామని ప్రజలకు మాట ఇస్తున్నాం. సర్పంచ్ ఇంకా వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ అందరూ కలిసికట్టుగా మా గ్రామ గ్రామ పంచాయతీ అభివృద్ధి చేస్తామని మాట ఇస్తున్నాం. ఏదైనా సాకడ గ్రామ పంచాయతీ ప్రజలకు, అలాగే ప్రజలకు ఏదైనా పోలీసు కానీ రెవెన్యూ కానీ ఏ సమస్య వచ్చినా తీరుస్తామని మాటిస్తున్నాం.
సార్, మాది కుమ్రం భీం కుమ్రం భీం జిల్లా, మండల్ కెరమెరి, ఆ విలేజ్ పెద్ద సాకడ అంటారు సార్ దీన్ని. ఈ బీఆర్ఎస్ పార్టీలో మా సర్పంచ్ని, మా ఈయన గూడెలు ఉన్నాయి మా జీపీలో, మేము కలిసి మా సర్పంచ్ని మేము గెలిపించినాం సార్. మళ్ళా ఇది ఈ లైట్లు, ఇంకా సిసి రోడ్లు, ఇంకా ఏదో ఇంకా మా జీపీ పెయింటింగ్లో ఉన్నది సార్. దాని గురించి మేము అందరూ మా వార్డు మెంబర్లు, మా సర్పంచ్, మా ఊరి వాళ్ళు అందరు కలిసిమెలిసి మేము చేస్తామని నా ఉద్దేశం.